Hello everyone, welcome back to Sujuworld. YouTube చూసి ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతో ధూపాలను అయితే తయారు చేసుకున్నాము. అవి హిట్ అయ్యాయా లేక ఫెయిల్ అయ్యాయా అనేది వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కోసం ముందుగా మనకు కావాల్సింది పువ్వులు. పువ్వులను తీసుకొని ఇలా ఎండపెట్టుకోవాలి. బాగా 2-3 రోజులు ఎండితే బాగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఈ పూలను నేనైతే ట్రయల్ కోసం అనేసి దేవుడికి పెట్టిన పూలను తీసి ఇలా అయితే ఎండబెట్టేసుకున్నాము. నేనైతే చామంతి పువ్వులు అలాగే గులాబీ రేకులను రెండింటిని కలిపి అయితే తీసుకున్నాను. మీరు రెండు రెండు సపరేట్గా అయినా తీసుకొని చేసుకోవచ్చు. ఇక మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. రోజ్ వాటరు, అలాగే పచ్చకర్పూరము, అన్నీ కొంచెం కొంచెమే తీసుకున్నాము, ఎందుకంటే ట్రయల్ కోసం కాబట్టి. కర్పూరం బిళ్ళలు, వాటితో పాటు స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఇది సాంబ్రాణి అనమాట. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పువ్వులను అయితే వేసి ఇలా ఫైన్ పౌడర్లా అయితే చేసుకున్నాము. పువ్వులు కొన్నే ఉన్నాయి కదా, కొన్ని ధూపాలే వస్తాయేమో అనుకున్నాము, కానీ ఆ పువ్వులకు చాలా పొడినే వచ్చింది. ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని అయితే యాడ్ చేస్తాము. ముందుగా కర్పూరం బిళ్ళలను ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. కర్పూరాన్ని కూడా ఇలాగే మెత్తగా స్మాష్ చేసుకొని ఇప్పుడు ఆ రెండింటిని ముందుగా మిక్సీ పట్టుకున్న దాంట్లో అయితే వేసేసుకోవాలి. అవి రెండు కలుపుకున్న తర్వాత ఇప్పుడు సాంబ్రాణిని కూడా, సాంబ్రాణిలో అంతా ఇలా ఉంటలు ఉంటలుగా ఉంది కదా, సో దాన్ని కూడా మెత్తగా ఇలా రాయితో అయితే దంచుకుంటున్నాము. ఇలా దంచుకున్న తర్వాత ఈ సాంబ్రాణి పొడిని కూడా ముందుగా చేసుకున్న పౌడర్లో అయితే వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత ఆవు నెయ్యినైతే వేస్తున్నాము. ఆవు నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇవి అయితే కలుపుకోవాలి. కొన్ని చుక్కల రోజ్ వాటర్ని కూడా వేసి కలుపుకున్నాము. ఇప్పుడు ఇది ఉంటలుగా చేయడానికి ఈ కన్సిస్టెన్సీ సరిపోదు కాబట్టి ఇందులోకి మనము గంగాజలంనైనా యూస్ చేయొచ్చు. ఏదో ఒక వాటర్ అయితే పోసేసుకునేసి బాగా కలుపుకోవాలి. ఒక పిండి ముద్దలా వచ్చేటట్లుగా కలుపుకోవాలి. కలుపుతుంటేనే కర్పూరం స్మెల్, రోజ్ వాటర్ అన్నీ వేసాం కదా, స్మెల్ అయితే భలే వస్తుండే.
చాలా బాగా వస్తాయేమో అని అనుకున్నాము, కానీ చివరకు ఎలా వచ్చాయో చూడండి. మేము ఏం తప్పు చేసామో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏదో ఇంగ్రీడియంట్ తక్కువ అవ్వడం వల్ల ఇలా అయింది అని అనుకుంటున్నాము. అది ఏంటి, ఎందుకు ఇలా అయ్యాయో తప్పకుండా కామెంట్ చేయండి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా చేత్తో అయితే షేప్స్ తయారు చేస్తున్నాము. మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే తయారు చేసుకోవచ్చు. సిలిండర్ షేప్ కోసం అయితే హోమియోపతి ట్యాబ్లెట్స్ది డబ్బా ఉంటుంది కదా, దాంట్లో ఈ మిశ్రమాన్ని అంతా గట్టిగా నింపేసి పెట్టేస్తే కనుక ఆ షేప్ వస్తుంది. ఇక ఇలా కోన్ షేప్ రావడం కోసం అయితే మేము ఒక గట్టిగా ఉండే పేపర్ని అయితే తీసుకున్నాము. తీసుకొని దాన్ని ఇలా కోన్ షేప్ అయితే చేసేసి దాంట్లోకి ఈ మిశ్రమాన్నంతా ఇలా ఫిల్ చేసాము. చూడండి, మొత్తం బాగా లోపలికి వెళ్ళేటట్టుగా ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా అయితే ఫిల్ చేయాలి. ఇలా మొత్తం ఫిల్ చేసిన తర్వాత పైన బాగా ఒత్తుకోవాలి, లేదంటే అది కింద బేస్ అనేది నిలబడదు. అలా బాగా ఒత్తుకున్న తర్వాత పేపర్ని అయితే ఇట్లా ఓపెన్ చేస్తే మనకు పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మోడల్స్ అయితే చేసేసుకోండి. ఇలా మేము కొన్ని చేత్తో చేసినవి, కొన్ని కోన్ షేప్లో అయితే చేసుకున్నాము. మీకు కావాల్సిన షేప్స్లో రకరకాల మౌల్డ్స్ని అయితే యూస్ చేసేసి రకరకాలుగా అయితే చేసుకోవచ్చు. ఇలా మా ప్రయత్నం అయితే చేసేసాము. ఇక మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లో సర్దుకున్న తర్వాత చేసుకున్న వాటికన్నిటికీ బేస్ కరెక్ట్గా ఉండేటట్లు, అంటే నిలబడాలి కదా, కాబట్టి బేస్ అనేది నీట్గా ఉండేలా మళ్ళీ సరి చేసుకున్నాము. షేప్స్ అయితే అంత నీట్గా రాలేదు, కానీ వచ్చిన కాడికైతే చేసేసుకున్నాము. ఇలా షేప్స్ అన్నీ చేసుకున్న తర్వాత వాటిని ఎండలో అయితే పెట్టాము. త్వరగానే ఎండిపోయాయి, అసలు వన్ డేకే బాగా ఎండిపోయాయి. చూడండి ఎంత బాగా ఎండిపోయాయో, ఎండలు బాగా ఉన్నాయి కదా, సో తొందరగా అయితే ఎండిపోయినాయి. ఇలా ఒక్కరోజు ఎండబెట్టిన తర్వాత మీకు ఇది ఇప్పుడు ఎలా వెలుగుతుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. తులసికోట దగ్గర అయితే వెలిగిస్తున్నాము. వెలిగించినప్పుడేమో బాగా వెలిగింది, పొగ కూడా బాగా వచ్చింది. అలాగే స్మెల్ అంతగా రాలేదు కానీ కొద్దిగా అయితే వచ్చింది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే మా దాంట్లో ఏం తక్కువైందో కానీ ఒక్కొక్క ధూపం అయితే మధ్యలోనే ఆరిపోయింది. ఇక కొన్ని అయితే కనుక పూర్తిగా వెలిగాయి. ఇదేనండి మా ప్రయత్నం. వీడియో చివరి వరకు చూశారు కదా, మేము చేసిన ఏ తప్పు వల్ల స్మెల్ సరిగ్గా రాలేదు, అలాగే ఎక్కువసేపు వెలగలేదో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.